14వ అధ్యాయం. కార్తీక మాసంలో కన్యాదాన ఫలాన్ని 13వ అధ్యాయంలో వివరించిన తర్వాత వశిష్ఠుల వారు జనక మహారాజుకి జన్మాంతరకృత పాపాలు నశింపజేసే వృషోత్సర్గాన్ని వివరించడం ప్రారంభించారు. ఓ మహారాజా, కార్తీక పౌర్ణమి నాడు పితృదేవతల ప్రీతి కోసం ఎద్దును అచ్చువేసి విడిచిపెట్టిన వారికి కలిగే పుణ్యాన్ని గురించి వివరిస్తున్నాను. ఇంతేకాదు, కార్తీక మహత్యాన్ని మరింత లోతుగా వివరిస్తున్నాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. కార్తీక మాసంలో ఎద్దును అచ్చువేసి విడిచిపెట్టిన వారికి కోటి పర్యాయాలు గయా శ్రాద్ధం చేసినంత పుణ్యం కలుగుతుంది. అలాగే ఈ మాసానికి మించిన మాసం మరొకటి లేదు. పితృదేవతలు పుణ్యలోకాల్లో ఉన్నప్పటికీ మన కులంలో పుట్టినవారు ఎవరైనా కార్తీక పౌర్ణమి నాడు నీలవర్ణం గల ఎద్దును అచ్చువేసి విడిచిపెట్టినట్లయితే దానివల్ల మనకు తృప్తి పొందాలి అని పితృదేవతలు సదా కోరుకుంటూ ఉంటారు. ఆ కోరికే తప్పకుండా నిజమై తీరుతుంది. ఇహ కార్తీక మాసంలో ధనవంతుడు గాని, బీదవాడు గాని, పిసినారివాడు గాని వృషోత్సర్గం చెయ్యకపోయినట్లయితే వాడు యమాజ్ఞ వల్ల అంధతమస్సు అనే నరకాన్ని పొందుతాడు. ఇహ ప్రతి సంవత్సరం పిండదానం వల్ల, గయా శ్రాద్ధం వల్ల, ప్రత్యాబ్ధిక శ్రాద్ధం వల్ల, పుణ్య శ్రాద్ధాలకు యాత్రలు చేయటం వల్ల, అమావాస్యలో తర్పణాలు విడవడం వల్ల, మహాలయ శ్రాద్ధం వల్ల, వీటన్నిటి వల్ల ఎంత పుణ్యం కలుగుతుందో అంతకంటే ఎక్కువ పుణ్యం కార్తీక పౌర్ణమి నాడు చేసిన వృషోత్సర్గం వల్ల కలుగుతుంది అని చెప్పాడు. ఇహ ఇటువంటి వృషోత్సర్గం కంటే మించిన పుణ్యకర్మ లేదు. ఇది గయా శ్రాద్ధంతో సమానం అని కూడా పెద్దలంటారు. కార్తీకంలో పౌర్ణమి నాడు చేసిన వృషోత్సర్గం వల్ల అన్ని ధర్మాలు ఆచరించటం కంటే మించిన పుణ్యఫలాన్ని మనం పొందుతాం. మరియు దేవర్షి పితృ రుణాల నుండి విముక్తి కూడా కలుగుతుంది. అంతేకాక కార్తీక పౌర్ణమి రోజు ఉసిరికాయలు దక్షిణతో దానం చేసిన వారికి సర్వభూమండలాధిపతి అయినటువంటి పుణ్యం కలుగుతుంది. ఇక దీపదానం చేసిన, శివలింగానికి పూజ చేసిన, సాలగ్రామాన్ని దానం చేసిన, ఉపవాసం చేసిన, కార్తీక స్నానాలు ఆచరించిన, అలాగే సాయం సంధ్య వేళల్లో తులసికోటకు పూజ చేసిన, శివకేశవుల్ని ఆరాధించిన ఎంతటి ఫలితాలు కలుగుతాయో ఇప్పటి వరకు వివరించుకున్నాం కదా అని ఒకసారి అన్ని పుణ్య ఫలాలని జనక మహారాజుకు నెమరవేశాడు వశిష్ఠుల వారు. ఇక ఈ కార్తీక మాసంలో వీలైతే ప్రతిరోజు సాయంకాలం శివకేశవుల సన్నిధిలో దీపాన్ని వెలిగించాలి. కార్తీక మాసంలో ఏ రోజైనా నువ్వుల దానం చేస్తే పితృదేవతలంతా తృప్తి చెందుతారు. ఫలదానం చేస్తే సంతానం కలుగుతుంది. కార్తీక చతుర్దశి నాడు ఉపవాసం ఉండి శివారాధన చేస్తే వారు శంకర తుల్యులవుతారు. పరమ పవిత్ర వ్రతమైన ఈ కార్తీక మాస వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో శక్తి మేరకు ఆచరించినట్లయితే కనుక తప్పకుండా ఎంతో పుణ్యాన్ని మూటగట్టుకున్న వాళ్ళమవుతాం అని హితవు చెప్పాడు జనక మహారాజుకు వశిష్ఠుల వారు. మరి మనం కూడా ఈ హితవును గ్రహించి పాటించే ప్రయత్నం చేద్దామా? ఇది స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి 14వ అధ్యాయం సంపూర్ణం.